బాటమ్స్ అప్ రా.
What the duck?
Cheers.
చిన్ని చిన్ని లోపాలే లేకుండా ప్రేమే ఉండదులే, ప్రేమే ఉండదులే. మన ప్రేమలో తప్పులే మనమే సరిదిద్దుకుందాంలే.
డాక్టర్, హార్ట్ హెవీగా ఉంది డాక్టర్. లవ్ చేసిన అమ్మాయికి అబద్ధం చెప్పి ఆమెని ఏడ్పించినందుకు హార్ట్ హెవీగా ఉంది డాక్టర్.
సరే, వేరే ఇంకేమన్నా దాస్తున్నావా? ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పేసే. టైం తీసుకో, కానీ ఇప్పుడే నిజం చెప్పు.
చాచా, అట్లాంటిది ఏం లేదు డాక్టర్, ఇంకేం లేదు. My life is an open book. If you want, you can read me right now. Uncle, we love each other, try to.
Please బా.
జాన్సన్.
మా మామ కొడుకు.
Oh
రే, స్ప్రైట్ తీసుకురానా?
Yeah, sure.
2 minutes.
hello,
నీ కళ్ళు చూసి చెప్పొచ్చు, you are liar.
నీ దగ్గరికి రాను. అదే మీరు చెప్పిన అమ్మాయిని చేసుకోవాలంటే ఇంకా తర్వాత పెళ్లితో పాటు డివోర్స్ కూడా ఇప్పించాల్సి వస్తుంది. మీరే డివోర్స్ కూడా.
ఏదో ఒకటి తగలడు.
ఇది చూడండి సార్ ఎట్లు.
నైస్, కానీ లెగ్ లిఫ్టింగ్.
ఇదైతే మస్తు ఉంటది.
ఏ చీ చీ చీ, అది పబ్లిక్ లో చాలా ఆక్వర్డ్ గా ఉంటది కిస్ అంతా పెట్టుకోవడం.
ఏ చూడు సార్, కిరాకు ఉంటది.
ఇదేదో బాడీ షర్ట్ అంతా తీసేస్తే నాకు బాడీ లేదు.
Okay boss.
Correct. ఈడెందుకు పుట్టిండో ఛత్, కంపెనీకి సావ కొడుతున్నాడు.
ఎవడ్రా?
సునీల్ గాడు రా.
వాడికి ప్రీ వెడ్డింగ్ షూట్ ఇవ్వలేదని వాడికి కాలినట్టుంది, అందుకే ఫోన్ చేస్తున్నాడు. వాడు పెద్ద PC Sriram.
Wednesday Thursday Friday reception, తెల్లారితే పెళ్ళైపోతుంది రప్ప. దేని గురించి పట్టించుకో, సాలన అయిపోయిందిరా.
అరే నువ్వు కొంచెం ఓవర్ గా ఫీల్ అవుతున్నావు, లైట్ తీసుకో. సాయిబాబా దీవెన వల్ల మీ ఇంట్లో ఒప్పుకున్నారు.
సర్రా.
నవ్వరా?
బాస్, మిమ్మల్ని ఎక్కడో చూసిన అనుకుంటా.
నన్నా నేను ఎల్టీవీలో వీజేనే.
గట్లాంటి టీవీ ఒకటి ఉందా? లేలే, నేను టీవీ అంతా చూడను కానీ బట్ ఇంకేనో చూసిన బాస్.
హాయ్.
హాయ్. మీరు
Johnson, Steffi lover.
మీరు లవరా? మీరు పెళ్లి చేసుకోబోతున్నారా? నేనెవరికి ఫోటోలు తీయాలి?
నేను ఇంకా లవ్ చేస్తున్నా.
ఏ వద్దొద్దు, ఈ టైం కాదు, ఆగు. మీ ప్రాబ్లం ఏంటి బాస్?
నా ఆఖరి ఊపిరి ఉండే వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను.
ఎంత ట్రై చేసేది?
Because I'm a warrior bro.
Wait,
పెళ్లి తర్వాత ప్రాబ్లం రాకుండా పోద్దా, లేదా డివోర్స్ అవ్వదా?
ఏ నో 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 నో,
పెళ్లికి ముందు కూడా ప్రాబ్లం రావచ్చుగా. వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
చెప్పు.
ఆగు ఆగు ఆగు.
కాల్ వస్తుంది, మంచి శకునం.
నేను పోతా.
హలో బాస్, ఫొటోస్ బాగా తీ.
మీయా సార్? ఓకే.
ఈయనవి కాదు, స్టెఫీ.
ఓహో.
ఏ పోరా, ఈడెవడరా గౌతమ్ మేనన్ సినిమాలో డైలాగులు కొడుతున్నాడు.
ఎండ ఎక్కువ పిచ్చి లేచిన దానికి. నేను కాదురా అది, నేను కాదది.
అచ్చు నీలానే ఉన్నాడు కదరా,
అంటే నేను నన్ను
ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అరే నేను కాదురా, రే నేను కాదురా.
నువ్వు కాకపోతే నీ ట్విన్ బ్రదరా? మీ నాన్న ఫోన్ చేయనా? ఎరా చేయనా?
రే అది నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు నాలానే ఎవరో రా, నేను కూడా నమ్మలేదు. క్రేజీ కదా.
నీ పెళ్లికి ఇన్విటేషన్ కార్డు ఇవ్వాల, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఆర్డర్ ఇవ్వాల, అంతలోపలే హనీమూన్ వీడియో ఎవరికిచ్చావు? నాకు కాకుండా ఎవరికిచ్చావురా?
ఏ ఇది వేరే అమ్మాయిరా.
అమ్మ దేవుడా, పెళ్లికి ముందే ఒక హనీమూన్ వేరే అమ్మాయితో, పెళ్ళయ్యాక ఇంకో హనీమూన్ నీ వైఫ్ తో. ఇది నీ వైఫ్ తెలుసా? నీ వైఫ్ తో హనీమూన్ పోతున్నట్టు ఈ పిల్లకైనా తెలుసా?
ఏమంటున్నారా నువ్వు? ఆగరా ఒక్క నిమిషం. హలో స్టెఫీ,
ఏమైంది నీకు? ఎక్కడికి వెళ్ళావు?
అది ఫ్రెండ్కి యాక్సిడెంట్,
ఈ అమ్మాయి
ఏం యాక్సిడెంట్?
అది హెడ్ ఇంజరీ.
డౌట్గానే ఉంది కానీ
ఏమైంది?
అది బైపాస్ సర్జరీ అనేసి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్తున్నాం.
అరే అరే
ఏం ఆగుతున్నావు? హెడ్ ఇంజరీ అయితే బైపాస్ సర్జరీ చేయమని చెప్తున్నారా?
అది బేసిక్ గా చిన్నప్పటి నుంచి వాడికి హార్ట్ లో హోల్ అనమాట. సడన్ గా మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతే హెడ్ ఇంజరీ అయిపోయి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకొచ్చేసాం.
Come on, I'm doctor myself. ఏమన్నా దాస్తున్నావా? 2 minutes తీసుకో, నా దగ్గర ఏమీ దాచుకో. ఏమున్నా గానీ ఇప్పుడే నిజం చెప్పే.
గాడ్ ప్రామిస్ ఏం లేదు.
స్మోక్ చేసావా నువ్వు?
స్టెఫీ, ఆ సిగరెట్ డబ్బా మీదే no smoking, smoking kills, it's injurious to health అని అంత పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన తర్వాత అది కూడా నువ్వు డాక్టర్, నీకు ప్రామిస్ కూడా చేసిన దాని తర్వాత కూడా ఎవరైనా స్మోక్ చేస్తారా? స్టెఫీ, స్టెఫీ,
డౌన్లోడ్ ఆప్షన్ లేదురా.
Hello
Bro, how is the video bro?
Pentagon బారా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
Warrior bro, last minute వరకు ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తూనే ఉంటా.
అరే పెంటగాన్ బారా నువ్వు? పెంటగాన్ బా?
పెంటగాడు రైడు.
ఒరే, ఆ పిల్లంతా ఎఫర్ట్ పెట్టి నీ దగ్గరికి వస్తుంటే దరిద్రంగా గురక పెట్టి నిద్రపోతావరా? ఛీ!
అరే నేను కాదురా, చెప్తే నమ్మతలేరు ఎందుకురా? ఫస్ట్ నా వీడియో తీసేసి, నీ ఫోన్ నుంచి తీసేసి డిలీట్ చేసే సేఫ్ కాదు.
ఏంటోరా.
అరే చెప్పేది వినండిరా, నేను కాదురా అది, నమ్మండిరా నన్ను ప్లీజ్ రా.
అది వాడేనా?
వాడే, గాడ్ ప్రామిస్ గా వాడే.
అవునా? చిన్న రిక్వెస్ట్, అది ఆ వీడియో చూడొచ్చా?
ఏ నో నో నో, వీడియో తప్పు, అడగద్దు. నేను ఈ కథ చెప్పడమే పెద్ద రిస్క్, ఇంకా వీడియో అంటే అది తప్పు.
ఆ తర్వాత ఏమైంది?
బక్వాస్ video, wasted 10 minutes of my life. Like here if you think you will die a virgin. Indra ఇది ఇట్లా వండుకున్నాడు. I also sleep man, what's wrong in I'm disappointed in my life. Best wishes from Mahesh Babu fans. Rakesh, ఏమైందో చెప్పరా.
ఓకేరా, don't judge మీరా.
I won't judge you.
నేను మంచోడ్రా.
I know రా,
Basically I'm from a good family రా.
I know రా,
నేను చాలా చాలా మంచి,
I know రా.
నేను మంచి, ఆ వీడియోలో ఉంది నేనేరా.
నాకు చెప్పకుండా ఎట్లా పోయినావురా నువ్వు? నాకు అసలు చెప్పకుండా ఎట్లా పోయినావు చెప్పు, చెప్పు, ఎట్లా పోయినావు చెప్పు.
యాక్సిడెంట్ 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 రా.
యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఏందిరా? అరే బేబీ ఫామ్ అవుట్ కూడా యాక్సిడెంట్ అనే అంటున్నారా?
ఆగా,
నువ్వు పోయి బండిని గుద్దినావు, బండి వచ్చి నిన్ను గుద్దిందా? చెప్పురా.
Meeku Maathrame Chepta, నాకు వస్తలేరా.
నాకు వినిపిస్తలే. ఏ చెప్పురా.
Meeku Maathrame Chepta, ఎవరు చెప్పనని ప్రామిస్ చేయరా.
ఓకే ప్రామిస్, ప్రామిస్, చెప్పు చెప్పు.
1 year back first time వాడిని అక్కడ కలిసిన.
బాబు, ఇంతకు ముందు ఎక్కడైనా యాక్ట్ చేసావా?
సార్ లేదు sir,
Nice, very nice, fresh face. ఈ క్యారెక్టర్కి సూట్ అయ్యే ఫేస్ కోసం ఎన్నాళ్ళుగా వెతుకుతున్నానో తెలుసా?
తెలియదు సార్.
చాలా ఏళ్ళుగా. ఆ రోజు టీవీ ఛానల్ మారుస్తున్నప్పుడు ఏదో ఛానల్లో నిన్ను చూడగానే అప్పుడే ఫిక్స్ అయిపోయి నీ క్యారెక్టర్కి నువ్వే పర్ఫెక్ట్గా ఉంటావని.
Thank you, thank you sir, thank you so much.
Sir snacks తినండి.
తీసుకో.
Thanks manners కూడా లేదు.
మీరు వరల్డ్ సినిమా బాగా చూడాలి. ఒక మంచి సినిమా అసలు సినిమాలాగే అనిపించకూడదు, రియల్గా ఉండాలి.
అనిపించకూడదు,
ఈ సినిమా అయ్యాక నువ్వు వేరే లెవెల్కి వెళ్ళిపోతావు.
సారీ బేబీ, ఇదే హనీమూన్ సర్ప్రైజ్ నీకు. Baby.
Yes baby.
So finally honeymoon.
Honeymoon.
ఎలా ఫీల్ అవుతున్నా?
చాలా హంగ్రీగా ఫీల్ అవుతుంది.
సో స్టార్ట్ చేద్దామా?
షూర్. బిర్యానీ చేద్దామా? అదే ట్రావెల్ చేసి కొంచెం టైర్డ్ గా ఉంది కదా, ఆకలి.
హనీమూన్కి వచ్చి నిద్రపోతావా? నిన్ను వదలను.